నెల్లూరు రూరల్ మండలం కొండ్లపూడి గ్రామాన్ని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్ల సందర్శించారు గ్రామంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని సందర్శించి అక్కడి వసతులు పరిశీలించారు బాధితులను పరామర్శించారు అక్కడ చదువుకుంటున్న పిల్లలతో కాసేపు ముచ్చటించారు ప్రభుత్వం అండగా ఉంటుందని అధైర్యపడవద్దని బాధితులకు భరోసా ఇచ్చారు थ्री ओके okay, बाबू जवान की सुनिए कि हाँ देखते क्या चप्पू ये कौन सा चप्पू तो ना रख रहा है सुनिए से मोड़ो चक्राल हाँ बाहर ना लेते कौन नहीं

అనధికార లేఅవుట్ల ఫ్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిఓ ఎంఎస్ నెంబర్ వన్ థర్టీ ఫోర్ ఎంఏ అండ్ యుడి శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ఫ్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై కును విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకోనగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ప్లాట్ జమానులు ఓపెన్ స్పేస్ చార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించవలను నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్ నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకొనుటకు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయము నందు టౌన్ ప్లానింగ్ భాగము సంప్రదించవలెను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా